Could be us. So back to what I was saying. Could, could, could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking, drinking injurious to health. Friends, good morning. నేను మీ Rajasekhar, common man of India. Friends, Singareni గురించి ఎన్నో అద్భుతమైన విషయాలు మీ ముందు పెట్టాను. అదే క్రమంలో టెక్నాలజీ విషయంగా సింగరేణి యాజమాన్యం ఎప్పుడు వెనుకడుగు వేయలేదన్న విషయం కూడా మీకు తెలుసు. ఈ క్రమంలోనే మరి మట్టి నుంచి ఇసుక తీసే విధానం కూడా దానిలో ఒక భాగంగా మనకు తెలుసు. దీనికి సంబంధించి మరి మందమర్రి ఏరియాలో కేకేఓసి నుంచి వచ్చే మట్టిని తీసుకొచ్చి దాని ద్వారా ఇసుకను ప్రొడ్యూస్ చేసి మరి ఇసుక అవసరాలు కూడా తీర్చుకున్నట్టు మనకు తెలుస్తుంది. ఈ విషయంగా మందమర్రి జనరల్ మేనేజర్ గారిని మనం సంప్రదిద్దాం. ఇప్పుడు వారి దాని గురించి పూర్తి వివరాలు మనము ఇప్పుడు తెలుసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్, కమాన్. సార్ నమస్కారం సార్, బాగున్నారా సార్?
నమస్తే అండి. బాగున్నా సార్.
మందమర్రికి మీరు వచ్చేసిన సందర్భంగా మొట్టమొదటి మీతో ఇంటరాక్షన్. ఈ సందర్భంగా సార్ మీరు వచ్చాక కొన్ని విప్లవాత్మకమైన మార్పులు సేఫ్టీ విషయంగా కానీ ప్రొడక్షన్ విషయంగా కానీ తెలిసింది. చాలా అద్భుతమైన రీతిలో ప్రగతి సాధిస్తున్నట్టు. ఈ క్రమంలో సార్ మరి సింగరేణి ప్రత్యేకంగా టెక్నాలజీ ఎంత ఉపయోగిస్తుందో కార్మికులకు ప్రజలకు తెలుసు. ఇప్పుడు మందమర్రిలో ప్రత్యేకంగా మన మట్టి నుంచి ఇసుకను వేరు చేసే ఒక యంత్రాన్ని, ఒక టెక్నాలజీ ప్రవేశపెట్టినట్టు తెలిసింది సార్. అది మన కార్మికులకు కానీ వ్యూయర్స్గా తెలియజేయండి సార్ ప్లీజ్.
ఓకే, మందమర్రి ఏరియా నేను సెప్టెంబర్ మూడున ఛార్జ్ తీసుకున్నాను. అప్పటి నుంచి అన్ని మైన్స్, అన్ని డిపార్ట్మెంట్స్, ఇక్కడ ఉన్న ఇంకా ఏమైతే మన డైవర్సిఫికేషన్లో భాగంగా మట్టి నుంచి మనం ఇసుక తయారు చేయటం పిఓబి అంటాము, దాన్ని కూడా మనము ఈ మందమర్రి ఏరియాలో చేపట్టడం జరిగింది. ఇది శ్రీరాంపూర్లో ఇంతకుముందు ఉన్న ప్లాంట్ని సహాయ మినరల్స్ వాళ్ళు ఇక్కడ ఇన్స్టాల్ చేసి ఆల్రెడీ షెడ్యూల్ కూడా ఇచ్చి ఈ మంత్ నుంచి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మనకి సుమారుగా పదిహేను వందల క్యూబిక్ మీటర్ల పీఓబి అంటే ఇసుకలాగా మనం దాన్ని వాడుకోవచ్చు. అదే అండర్గ్రౌండ్లో బొగ్గు తీసిన తర్వాత స్టవింగ్ పర్పస్ ఈ యొక్క పీఓబి మెటీరియల్ని వాడుతున్నాం. దీన్ని మనము చాలా అడ్వాంటేజ్ ఓబీ మెటీరియల్ నుంచి ఈ శాండ్ తీయటం అనేది మన సింగరేణిలో, మన ఇండియాలోనే మొదటి ఇది రెండు వందల రెండు వేల పన్నెండులో దీన్ని డెవలప్ చేయటం జరిగింది. Are and D department Kothagudem వారి ఆధ్వర్యంలో ఎన్నో దాని మీద రీసెర్చ్ చేసి మట్టి నుంచి ఏ విధంగా ఇసుక వేరీ చేసి మనకి అండర్గ్రౌండ్ స్టవింగ్ చేయడానికి కావాల్సిన parameters fifty three microns below ఏ విధంగా ఉండాలి, ఎంతెంత సైజు ఉండాలి క్లాసిఫికేషన్ చేసుకొని ఆ విధముగా మన ఫస్ట్ పిఓబి ప్లాంట్ మన సింగరేణిలోనే ఇన్స్టాల్ చేయడం జరిగింది. అందులో భాగంగా మన అండర్గ్రౌండ్ మైన్ కాజీపేట వన్లో మనకి శాండ్ స్టవింగ్ చేయాల్సిన బాధ్యత ఉంది కాబట్టి మన మందమరి ఏరియాలో కూడా పిఓబి ప్లాంట్ ఇక్కడ ఏర్పాటు చేసుకుంటాం జరిగింది. దీనివల్ల కేకేఓసిలో వచ్చిన ఓబీ మెటీరియల్ని వాడుకొని దాని నుంచి ఈ పిఓబి మెటీరియల్ ఇసుకలాగా వాడుకుంటానికి అవకాశం ఉన్నది. దీనివల్ల చాలా అడ్వాంటేజ్ కంపెనీకి ఉన్నది. మట్టిని ద్వారా వచ్చిన ఇసుక ద్వారా అండర్గ్రౌండ్ మనం బొగ్గు తీసిన దాన్ని నింపటం వలన మనము దానికి సుమారుగా పదిహేను వందల క్యూబిక్ మీటర్ల మట్టి మనం ఇక్కడ జనరేట్ చేసి మన కాజీపేట వన్ ఇంక్లైన్ మైన్కే కాకుండా పక్కనున్న శ్రీరాంపూరు ఆర్జీ వన్ కూడా ఇక్కడ సప్లై చేయడానికి మార్గాలు ఏర్పాటు చేస్తున్నాము. ఈ యొక్క ప్లాంటు ఆల్రెడీ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా పదిహేను వందల క్యూబిక్ మీటర్లు మూడు షిఫ్ట్లో రావటానికి అన్ని విధాలు కూడా స్టార్ట్ చేసి ముందుకెళ్తున్నాం. ఆర్థికంగా మనకి కంపెనీకి చాలా లాభము. ఎందుకంటే ఇప్పుడు గోదావరి రివర్ నుంచి ఇంతకుముందు మనము శాండ్ తీసుకొని అండర్గ్రౌండ్ స్టవింగ్ నింపాల్సి వచ్చేది. మన డిఫరెంట్ డ్యామ్స్ కట్టడం వల్ల గోదావరిలో మనకి శాండ్ అవైలబిలిటీ లేదు. ఆ అవైలబిలిటీ కాకుండా మనం గోదావరి నుంచి శాండ్ ఇక్కడ తీసుకురావాలంటే సుమారుగా రెండు వందల యాభై రూపాయలు పర్ క్యూబిక్ మీటర్ కన్నా ఎక్కువగా అవుతుంది. అదే మనం ఇక్కడే శాండ్ ప్రిపేర్ చేసుకుంటాం వల్ల నూట యాభై రూపాయల్లోనే మనకి ఒక క్యూబిక్ మీటర్ మట్టి మనకి పిఓబి తయారు చేయటం జరుగుతుంది. దానికి ఆ విధంగా సింగరేణి మనం అండర్గ్రౌండ్ కోల్ ప్రొడక్షన్ ఈ విధంగా పిఓబి దగ్గరలో ఉండి వెంటనే మనము నింపుకుంటానికి అవకాశం ఉండటం వలన స్టవింగ్ పర్పస్ వెంటనే బొగ్గు కూడా మనకి ఉత్పత్తి రక్షణతో కూడిన ఉత్పత్తికి తోడ్పడుతుంది. దీనికి సంబంధించిన టెక్నికల్ ఇదేంటంటే జనరల్గా ఒక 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 హండ్రెడ్ క్యూబిక్ మీటర్లు ఓబీ మట్టి వాడితే నలభై క్యూబిక్ మీటర్లు పిఓబి అంటే శాండ్ మెటీరియల్ మనకి బయట ప్రాసెస్ ద్వారా వస్తుంది. ఆ విధంగా అదర్ టెక్నికల్ పారామీటర్స్ మా ప్రాజెక్ట్ ఆఫీసర్ మల్లయ్య గారు దీని గురించి చెప్తారు.
అందరికీ నమస్కారం. ఇప్పుడు అండర్గ్రౌండ్ వాయిడ్స్ నింపడం కోసం ఓపెన్ కాస్ట్ ఓబీ ఓవర్ బర్డెన్తో పిఓబి తయారు చేయడం కోసం కేకేఓసిబి ప్రాంగణంలో పిఓబి ప్లాంట్ని ఏర్పాటు చేశారు. దానికి రోజు పదిహేను వందల నుంచి రెండు వేల క్యూబిక్ మీటర్ వరకు పిఓబి తయారవుతుంది. అంటే ఒక ఒక క్యూబిక్ మీటర్కి పాయింట్ ఫోర్ క్యూబిక్ మీటర్ల శాండ్ వస్తుంది. అయితే ఫస్ట్ ప్రైమరీగా మనం పోసే ఓబీ జీరో నుంచి ఫైవ్ హండ్రెడ్ ఎంఎం ఉంటుంది. అది కాస్త మనకు రెండు ప్రైమరీ క్రషరు, సెకండరీ క్రషర్ ద్వారా ఏడు బెల్ట్స్ ఉంటాయి. ఏడు బెల్ట్స్ నుంచి క్లాసిఫైయర్స్ వీళ్ళంతా ఈ ప్రాసెస్ అంతా అయిన తర్వాత ఫైనల్గా మనకు పిఓబి తయారవుద్ది. అది around point three point three mm వరకు ఉంటుంది మేజర్ ప్రోడక్ట్. సో దీన్ని మనం సపరేట్గా స్టాక్ చేసి మనకు అవసరమైన మైన్స్ మైన్స్కు పంపించడం జరుగుద్ది. దానివల్ల మనకు వర్కింగ్ ప్లేసెస్ ఎక్కువ వచ్చి ప్రొడక్షన్ పెరగడానికి ఆస్కారం ఉంటుంది. సో దీనికి మనకు ఒక క్యూబిక్ మీటర్కి మనం నూట డెబ్బై ఎనిమిది రూపాయలు పే చేస్తున్నాం కాంట్రాక్టర్కి. సో ఇది దీనివల్ల మనకు చాలా ఉపయోగకరంగా ఉండి అధిక ఉత్పత్తికి కూడా ఈ ప్లాంట్ దోహదపడుతుంది.
ఓకే సార్, మరి మీ పిఓపి ప్లాంట్ మేము సందర్శించవచ్చా?
సందర్శించండి, నడుస్తుంది ప్లాంటు.
Okay
అక్కడ మా ఇంజనీర్స్ ఉన్నారు, మీకు కావాల్సిన అవి వివరాలు అందజేస్తారు.
okay, thank you sir.
Okay అండి, thank you.
ఆ ఫ్రెండ్స్, మనం ప్రస్తుతము సింగరేణిలో ఉన్నటువంటి మందమరి ఏరియాలో ఉన్న కేకేఓసి ప్రాంతంలో ఏర్పాటు చేయబడ్డ పిఓబి ప్లాంట్ దగ్గర ఉన్నాం మనము. అసలు పిఓబి అంటే ఏంటిది, ఈ ప్లాంట్ ఎందుకు ఏర్పాటు చేశారు, అసలు ఇది ఏ రకంగా ఉత్పత్తి సాధిస్తుంది, దీనివల్ల యాజమాన్యానికి ఏం లాభము అనే విషయాల్లో తెలుసుకుంటానికి మనకు మన ముందు మరి ఈ ప్లాంట్కు సంబంధించిన సూపర్వైజర్ గారు ఉన్నారు. వీరిని అడిగి మన వివరాలు తెలుసుకుందాం. హలో శ్రీధర్ గారు, బాగున్నారా?
సార్ నమస్తే, బాగున్నా సార్.
పిఓబి అంటే ఏంటంటే అసలు మళ్ళీ ఒకసారి అంటే ఏం చేస్తారు?
ప్రాసెస్డ్ ఓవర్ బర్డెన్ అంటారు సార్ ఇది. ప్రాసెస్డ్ ఓవర్ బర్డెన్ అంటే ఇది మట్టి నుంచి ఆ ఉసుక తయారు చేస్తాం సార్. అది
అచ్చా అచ్చా అచ్చా. ఒకసారి మీ ప్లాంట్ను కొద్దిగా చూద్దామా మరి లోపలికి వెళ్ళి?
చూద్దాం సార్. ఓకే సార్.
అంటే ఓబీ నుంచి ఓపెన్ కాస్ట్ నుంచి రాళ్ళు మట్టి తీసుకొస్తే.
తీసి ఆ మట్టిని తీసి తీసేసి దాన్ని ప్రాసెస్డ్ చేసేసి ఉసుక తయారు చేస్తాం. అది ఉసుకని ఏం చేస్తారంటే అండర్ గ్రౌండ్ మైన్స్లో ఏదైతే కోల్ తీస్తారో ఆ ఎంటీ ప్రదేశాన్ని స్టవింగ్ చేసి దాన్ని ఫిలప్ చేస్తారు సేఫ్టీ పర్పస్లో వాళ్ళు సింగరేణిలో.
అచ్చా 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 అచ్చా. ఒకసారి వెళ్ళి చూద్దామండి.
చూద్దాం.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనము ఈ మట్టి ఓపెన్ ఓపెన్ కాస్ట్ నుంచి వచ్చి మరి ఎక్కడ డంప్ చేస్తుంది అనే ప్రాంతానికి మరి శ్రీధర్ గారు మనల్ని తీసుకెళ్తున్నారు. అంటే ఆ మట్టి డంప్ అయిపోయాక మరి అదే రకంగా మళ్ళా ప్రాసెస్ జరుగుతుంది అనే విషయం కూడా మనం తెలుసుకుందాము. ఇప్పుడు మనం బంకర్ దగ్గరికి వెళ్తున్నాము. చూడండి, ఆల్రెడీ ఓలో వచ్చి రెడీగా ఉంది డంప్ చేయటానికి. అది ఏ రకంగా డంప్ చేస్తుంది, ఎక్కడ డంప్ చేస్తుంది అనే విషయాన్ని మనం ఇప్పుడు చూద్దాం. ఓకేనా? మనం దాదాపు దగ్గరికి వచ్చాము ఓలో దగ్గరికి.
కట్టే దీంట్లో డంప్ అయింది కదా, ఈ మట్టి ఇప్పుడు వెళ్తుంది కదా, అక్కడ కనిపించే క్రషర్ ఏమది?
అవును సార్. ఇది ఫస్ట్ ఈ మట్టిలో డంప్ చేసినప్పుడు ఏమైందంటే ప్రైమరీ క్రషర్ ఉంటుంది సార్. ప్రైమరీ క్రషర్లో క్రష్ అవుతుంది, సెవెంటీ ఎంఎం దాకా క్రష్ అవుతుంది.
అచ్చా
ఆ క్రష్ అయిన తర్వాత ఆ బెల్ట్ నుంచి వచ్చేసి వైబ్రేటింగ్ స్క్రీన్ ఉంటుంది అక్కడ. ప్లస్ ట్వంటీ ఎంఎం అంతా సెకండరీ క్రషర్లోకి వస్తుంది, మైనస్ ట్వంటీ ఎంఎం అంతా ఫైన్ మెటీరియల్ అంతా స్క్రబ్బర్లో పడేస్తుంది.
ఓకే
ఈ సెకండ్ రెండు యూనిట్లు ఉంటాయి, ఒకటి వాషింగ్ యూనిట్ అని, ఒకటి క్రషింగ్ యూనిట్ అని ఉంటుంది.
ఓకే ఓకే వాషింగ్ యూనిటా?
ఇది ఇది ఇదంతా క్రషింగ్ యూనిట్.
అచ్చా అచ్చా అచ్చా
నెక్స్ట్ ఫైన్ మెటీరియల్ ఏదైతే బిలో ట్వంటీ ఎంఎం ఉంటుందో అదంతా వాషింగ్ యూనిట్లోకి వెళ్ళిపోతుంది.
అచ్చా అచ్చా ఒకసారి అక్కడికి వెళ్ళి చూద్దాం ఆ క్రషర్ దగ్గర.
చూద్దాం.
కమాన్ ఫ్రెండ్ సార్ నాకు.
ఈయన క్రషింగ్ అంతా ఆ అన్నకి జల్లెడు ఉంది కదా, ఆ వైబ్రేటింగ్ స్క్రీన్ నుంచి పౌడర్ అంతా ఇట్లా వెళ్ళిపోతుంది.
అచ్చా అచ్చా
ఆ పౌడర్ వాటర్ ఇక్కడ కలుస్తుంది,
ఆహాహా అచ్చా అచ్చా అచ్చా
కలిసి అందులో రొటేషన్ అయ్యి క్లే అంతా సపరేట్ చేస్తుంది, మెటీరియల్ అంతా అవుట్పుట్ బయటకు వస్తుంది.
లే సపరేట్ చేస్తుందా?
క్లే సపరేట్ అవుతుంది.
అటు ఎటు పోతుంది అది?
ఆ క్లే ట్యాంక్ నుంచి డైరెక్ట్ అక్కడ క్లే పాండ్ ఉంటుంది మనకు.
నిన్న అదేగా మనకు అదే అదే.
అదే అది నిండిపోయింది, దాని అవతల ఇచ్చేసారు. ఇక్కడ క్రష్ అయినా కొన్ని బౌలర్స్ ఆడుంటే మిస్ అయినా మళ్ళీ ఆ బెడ్ బెడ్ నుంచి అది క్రష్, సెకండరీ క్రషర్ అక్కడ కూడా క్రష్ అయిపోతుంది.
ఆహా
రొటేషన్ అవుతా ఉంటుంది అంత. బోల్ టైట్ చేసినావా?
రమా
ఊగుతాను.
సారు కొత్త పాన పెట్టిండు.
ఇప్పుడు ఇప్పుడు ఏం చేస్తావు దాన్ని?
అది
ఇప్పుడు ఏం చేస్తావు దాన్ని? ఊగుతాను బాగా.
అంతే నడవనే అంటారు సార్.
వేరే వేరే పాన తెచ్చుకో,
కుమారం నేర్పిండు సార్. అది పోయినైతే లేదంటారు, నిన్ననే పోయిండు.
ఘోరంగా ఊగుతాను.
ఓ జాఫర్ చూడు ఎంతసేపు. శ్రీధర్ గారు ఇప్పుడు చెప్పండి, ఇక్కడ క్రషర్స్ రకరకాల కనబడుతున్నాయి, వీటి గురించి చెప్పండి.
ఏం లేదు సార్, ఇప్పుడు ఏదైతే బంకర్లో మనం టిప్పర్తో అన్లోడ్ చేసినామో, మనం మోస్ట్ టిప్పర్తో అన్లోడ్ చేసిన బంకర్ ఏదైతే ఉందో ఆ నుంచి క్రషర్లో పడుతుంది.
అంటే ఇప్పుడు మనం అచ్చా,
ప్రైమరీ క్రషర్ ఉంటుంది.
అది అది ప్రైమరీ క్రషర్ అదేనా?
ఈ క్రషర్ ఈ క్రష్ చేస్తుంది.
ప్రైమరీ క్రషర్ చూపెట్టండి ఒకసారి. నెక్స్ట్ అండి.
ఈ క్రష్ అయిన తర్వాత బెల్ట్ మీదకి వస్తుంది అండి. ఈ బెల్ట్ మీదకి వచ్చేసినాక ఈడికల్ మెటీరియల్ అంతా అక్కడ మన ఏదైతే స్క్రీన్ ఉందో ఆ స్క్రీన్లో సపరేట్ చేస్తుంది. ఈ క్రష్ అయిన మెటీరియల్ అంతా అక్కడ స్క్రీన్ సపరేట్ చేస్తుంది.
ఇది అక్కడ ఆహా, అచ్చా, అది వైబ్రేటరా?
వైబ్రేటింగ్ స్క్రీన్ బైక్ క్లాస్ ఉంటుంది. ఆ Vibrating screen అక్కడికి వెళ్ళి ఆ ఫైన్ మెటీరియల్ అంతా ఇటు సైడ్ సపరేట్ అయిపోతుంది.
okay, ఎట్లా ఇట్లా అక్కడికి వెళ్ళాక
ఫైన్ మెటీరియల్ అంతా ఇటు సపరేట్ అయిపోతుంది. ఈ బెల్ట్ నుంచి సపరేట్ అయిపోతుంది.
ఓకే,
మళ్ళీ ఏమైనా plus twenty above twenty boulders ఉన్నాయంటే మళ్ళీ సెకండ్ క్రషర్లోకి వచ్చేస్తుంది.
అచ్చా, వచ్చి మళ్ళీ ఇక్కడ క్రష్ అవుతాయా?
క్రష్ అవుతుంది. ఈ రొటేషన్ అంతా ఇదంతా రొటేషన్ అయిపోతుంది.
అచ్చా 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 అచ్చా. అంటే టోటల్గా ఇప్పుడు ఇది ఏ సైజులో కట్ చేస్తుంది?
ఇది మైనస్ ట్వంటీ దాకా కట్ చేస్తుంది.
అబ్బా అట్లనా? అంటే ఇప్పుడు టోటల్గా మనకు బెల్ట్స్ ఎన్ని ఉన్నాయి ఇక్కడ?
ఇది సెవెన్ బెల్ట్స్ ఉన్నాయి సార్.
ఏడు బెల్టులు ఉన్నాయి. అంటే ఏడు రకాల ఫిల్టరేషన్ కావాలి ఇది, ఏది అది ఇసుకగా మారాలి అంటే.
అవుతుంది ఇంకా మారాలంటే ఏడు రకాల బెల్ట్స్ రన్నింగ్ అయితే
అచ్చా అచ్చా అచ్చా. దీనివల్ల మన మేనేజ్మెంట్కు ఉపయోగము బయటికి వెళ్ళి ఇసుక తెచ్చుకోకుండానే కదా.
మేనేజ్మెంట్కి ఏంటంటే సింగరేణి నుంచి బయట శాండ్ తేవాలంటే చాలా ఇప్పుడు ఉన్న రివర్స్ అంతా ఫుల్ అయిపోయినాయి కాబట్టి రివర్ నుంచి ఇసుక తీస్తే కూడా ప్రకృతికి విరుద్ధంగా చేస్తాం కాబట్టి సో ఇది ఇట్లా తీసుకుంటే ఏంటంటే సింగరేణికి చాలా లాభాలు ఉంటాయి.
అచ్చా అచ్చా.
సింగరేణి నుంచి మట్టి అక్కడికి వెళ్ళి వాటర్ సప్లై చేస్తారు కాబట్టి ఇలా ఇలాంటి కంపెనీలకు ఎక్కువ ప్రోత్సహిస్తుంది.
శ్రీధర్ గారు అదేంటంటే
అది సైలో అండి. ఏదైతే ఫైన్ మెటీరియల్ క్రష్ అయ్యి ఫైన్ మెటీరియల్ వస్తుందో బిలో ట్వంటీ ఎంఎం అంతా ఆ సైలోలో స్టోర్ అయి ఉంటుంది.
అంటే అది యూజ్ కాదా?
యూజ్డ్ యూజ్డ్ స్టోరేజ్ పర్పస్లో ఆ సైలో పెట్టేసాం మనం.
అంటే ఇప్పుడు దాంట్లో స్టోర్ అయ్యి ఏమవుతుంది?
స్టోర్ అయిన నుంచి ఆ బెల్ట్ నుంచి ఏదైతే ఉందో ఆ స్క్రబ్బర్లోకి వస్తుంది, డ్రమ్ క్లాస్లోకి వస్తుంది.
అచ్చా అచ్చా, మీదికి.
ఆ వాటర్ ప్లస్ ఆ ఫైన్ మెటీరియల్ అంతా అలా మిక్స్ అయిపోయి క్లే అనేది సపరేట్ చేస్తుంది,
అంటే ఇప్పుడు పెద్దగా ఉన్న బోల్డర్స్ అటు నుంచి అటు వెళ్తాయి, మామూలుగా ఉన్నాయి అంటే మనకు అదే మైనస్ ఉంటుంది అటు వెళ్తాయి.
అటు వెళ్ళిపోతుంది. బౌలర్స్ రావు, మైనస్ ట్వంటీ
ఇది కరెక్ట్ అనుకున్న సైజుకి వస్తే దీంట్లోకి వస్తాయి అంతే కదా.
వీళ్ళకి వచ్చి
ఓకే, మరి ఇదేంటండి ఇది?
స్క్రబ్బర్ ఉంటుందండి,
ఏ స్క్రబ్బర్ అంటే మీదా?
మీద స్క్రబ్బర్ రౌండ్ క్లాస్
ఒకసారి వెళ్దాము. వెళ్ళాము. ఇదేంటి?
ఇట్లా వాటర్ రావద్దు, ఇప్పుడు ఓవర్ఫ్లో అవుతుంది.
ఇది
ఈ స్క్రీన్స్ మూడు స్క్రీన్లు ఉంటాయి, మూడు స్క్రీన్లు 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 అంటారు.
స్క్రీన్లా అంటే ఏం చేస్తుంది
స్క్రీనింగ్ చేస్తూ ఉంటుంది. మెటీరియల్ మెటీరియల్ అనేది అవుట్పుట్ చేస్తుంది బయటికి, క్లే అంతా సపరేట్ చేస్తుంది. క్లే అంతా జామ్ కాకుండా క్లే అంతా కిందికి వెళ్ళిపోతుంది, మెటీరియల్ అంతా బయటకు వస్తుంది,
అంటే జామ్ కాకుండా? ఆహా, అచ్చా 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 అచ్చా. దీంట్లో బురద అది ఇది ఉంటుంది కాబట్టి దాన్ని ఫిల్టర్ చేసి ఇది డివైడ్ చేస్తుంది అన్నట్టు.
తీసేస్తుంది కిందికి.
ఓకే, ఇప్పుడు ఈ డివైడ్ అయింది ఇదంతా ఎక్కడికి వెళ్తుందండి మరి?
ఇదేం లేదు, ఏదైతే డివైడ్ అవుతుందో క్లే మెటీరియల్ అంతా బయటికి వెళ్ళిపోతుంది.
బయట పాండ్ ఉందా?
మెటీరియల్ బయటికి వస్తుంది, క్లే అంతా క్లే ట్యాంక్లోకి వస్తుంది.
అవును.
ఈ మూడు స్క్రీన్లకు ఉన్నంత క్లే అంతా ఆ ట్యాంక్లో పడుతుంది.
ఏది? ఆహా, అచ్చా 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 అచ్చా.
ఆ ట్యాంక్లో నుంచి పంపింగ్ చేసి బయటికి పంపిస్తుంది.
ఆహా, అచ్చా అచ్చా అచ్చా. అంటే దాన్ని మళ్ళీ రిమూవ్ చేస్తారు అక్కడి నుంచి ఆటోమేటిక్గా?
ఆటోమేటిక్ పంప్ అనేది పంపింగ్ చేస్తుంది బయటికి.
అచ్చా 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 అచ్చా. దానికి సపరేట్ పాండ్ ఉంది అటు.
పాండ్ ఉండదు, సపరేట్ సింగల్ బయట పాండ్.
ఓకే, దాన్ని ఏమన్నారు?
Dry drum classifier, drum classifier, drum classifier.
ఒకసారి ఆడికి వెళ్దామా? అది ఒక్కటి చూద్దాం ఫ్రెండ్స్. మరి మనకు అత్యధిక ఎత్తులో కనబడుతుంది అది, మరి అది ఏంటో ఒకసారి చూద్దాము. శ్రీధర్ గారు, మనం ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం?
మనం స్క్రబ్బర్ దగ్గరికి వెళ్తున్నాం అండి, Drum classifier.
స్క్రబ్బర్ దగ్గరికా? అచ్చా అచ్చా అచ్చా. అంటే చాలా హైట్ ఉన్నట్టున్నారు కదండి. ఎన్ని మీటర్లు ఉంటుంది అందాదా?
అంటే తొమ్మిది మీటర్లు అట్లా ఉంటుంది
అంతేనా? వావ్. అంటే మీరు డైలీ ఇన్స్పెక్షన్ ఉంటుంది ఇంకా మీకు?
ఉంటుందండి.
ఎంత ఎంప్లాయ్మెంట్ ఉంటుంది ఇక్కడ మీకు?
అరౌండ్ ఒక ఫిఫ్టీ మెంబర్స్ ఉంటారండి.
అచ్చా. శ్రీధర్ గారు చెప్పండి, ఇది ఏమో అన్నారు ఇంతకుముందు.
డ్రమ్ క్లాసిఫైర్ అంటారండి. ఇందులో ఏదైతే ఫైన్ మెటీరియల్ వస్తుందో ఫైన్ మెటీరియల్ నుండి వాటర్ అంతా సపరేట్ చేస్తుంది, క్లీన్ సపరేట్ చేసి స్క్రీన్లకు పంపిస్తుంది.
అంటే కనిపించేదేనా?
సపరేట్ చేసి క్లీ స్క్రీన్లకు పంపిస్తుంది. Screen one, screen two, screen three, మూడు స్క్రీన్లు డివైడ్ చేస్తాం అన్నట్టు.
అచ్చా, ఇక్కడ మూడు రకాలుగా ఫిల్టరేషన్ ఉంటుందా?
ఫిల్టరేషన్ చేస్తాం. క్లే అనేది బయటకు పోకుండా క్లే అనేది మొత్తం బయటికి వెళ్ళేటట్టు క్లే సపరేట్ చేస్తాం.
అచ్చా అచ్చా. అంటే కంప్లీట్ ఫిల్టరే ఇక్కడ నుంచే మొదలవుతుంది ఇక.
ఇక్కడ మొదలవుతుంది. ఇందులో ఏమవుతుందంటే ఆ మెటీరియల్ అంతా అవుట్పుట్ బయటకు వెళ్తుంది, ఆ క్లే అనేది ఏదైతే ఉంటుందో వాటర్ నుంచి కిందికి వెళ్ళిపోతుంది.
అచ్చా. ఆహా. ఇప్పుడు సెకండ్ది ఇది.
అందులో ఏదైతే రిమైనింగ్ క్లే ఉంటుందో కొంచెం మెటీరియల్ వచ్చి సెకండ్లో పడుతుంది.
ఆహా.
సెకండ్లో కూడా ఫిల్టర్ అయ్యి అవుట్పుట్ అంతా బయటకు వెళ్తుంది. క్లే అనేది మళ్ళీ థర్డ్లోకి వస్తుంది.
ఏది ఇది అది? అచ్చా అచ్చా అచ్చా. అంటే ఇప్పుడు ఆ కింద కనిపించేది అదేనా మనకు?
ఇదంతా క్లే అంతా అందులో పడుతుంది. ఆ క్లే ఉంది అందులో పంపింగ్ చేసి బయటకు పంపిస్తుంది.
ఆహా, అచ్చా. అంటే ఇప్పుడు ఓన్లీ కంప్లీట్ మట్టినే బయటకు వెళ్తుంది ఇక, మన ఇసుకనే బయటకు వెళ్తుంది.
తీసుకెళ్ళి బయటకు వెళ్తుంది. క్లే అనేది అంతా మళ్ళీ బయటికి పంపిస్తుంది.
అచ్చా.
పెద్ద ప్రాజెక్ట్ ఇది కదా. మరి దీనికి సంబంధించి మీరు సేఫ్టీ ప్రికాషన్స్ ఏం తీసుకుంటారు?
అండి, అన్ని విధాల సేఫ్టీ ఉంటుంది, సేఫ్టీ అన్ని ఉంటుంది.
హెల్మెట్, షూస్ కూడా ఇస్తారా?
షూస్ ఉంటాయి ఇస్తాం, హెల్మెట్స్ ఇస్తాం, రేడియం జాకెట్ ఇస్తాం. దీనికి సంబంధించిన అందరికి మెడికల్ వీడిసి చేయించేసి యాజ్ పర్ సింగరేణి ప్రొసీజర్ ఎట్లుంటుందో ఆ ప్రకారంగా ఎస్ఓపిస్ అవన్నీ చేస్తాం కార్మికులకు.
అచ్చా అచ్చా అచ్చా. అంటే సేఫ్టీ ప్రికాషన్ ఏం వయలేట్ చేయరు.
లేదు, ఉంటుంది సేఫ్టీ, ఖచ్చితంగా సేఫ్టీ ప్రికాషన్స్.
మీరెవరు మీతో ఉంటున్నారు పని చేయి?
ఎలక్ట్రికల్ ఇంజనీర్ అండి,
ఈయన పేరేమి?
ఎలక్ట్రికల్ ఇంజనీర్ అండి సురేష్ గారు. Electrical engineer Suresh Suresh electrical engineer.
ఏం Suresh గారు. అచ్చా అచ్చా, వెరీ గుడ్. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇప్పుడు అక్కడి నుంచి చూస్తే ఆ లారీ ఇది వోల్వో ఆ డంపు చేసి ఆ మల్ల దగ్గర నుంచి ఆ బంకర్లోకి వెళ్తే ఫస్ట్ క్రషరు, ప్రైమరీ క్రషర్ అక్కడి నుంచి అట్లా మీదికి వెళ్తుంది చూడండి. అక్కడికి వెళ్ళాక ఆ రెండు రకాలుగా అక్కడ విభాగింపబడి కొద్దిగా రాళ్ళు రాళ్ళుగా ఉన్నదేమో అటు లెఫ్ట్ సైడ్కి వెళ్తుంది. అది మళ్ళీ రెండోసారి సెకండరీ క్రషర్ కనబడుతుందా మీకు ఇక్కడ? సెకండరీ క్రషర్, ఆ క్రషర్లో పడి మళ్ళీ మీదకి వెళ్తుంది. అక్కడ నుంచి దీన్ని ఏమన్నారు?
Silo silo silo
silo. Silo బంకర్లోకి వెళ్ళి దాంట్లోకి వెళ్ళి మళ్ళీ ఇప్పుడు మెయిన్ ఇప్పుడు మీరు చూస్తున్న మెయిన్ బెల్ట్కి వస్తుంది చూడండి. రైట్ సైడ్ మెయిన్ బెల్ట్ కనబడుతుందా? మెయిన్ బెల్ట్ కనబడుతుందా రైట్ సైడ్? అది చూడండి. తిరుగు అక్కడి నుంచి వచ్చి ఇప్పుడు ఇక్కడికి వస్తుంది. అది ఏది మనం ఉన్న దగ్గరికి వస్తుంది. దీనికి మెయిన్ కి గుండెకాయ లాంటిది ఇది. దీని దగ్గర నుంచి మళ్ళా మూడు రకాలుగా. అంటే ఫ్రెండ్స్ ఒకటి గమనించండి, ఏదైనా వస్తువు తయారు చేయాలన్నా ఏమన్నా కూరగాయలు పండియాలన్నా ఎన్నో రకాలుగా స్టెప్ బై స్టెప్ ఉన్నట్టు పొలం దున్నాలి, విత్తనాలు వేయాలి, పెరగాలి, వాటికి ఎరువు వేయాలి, కలుపు మొక్కలు తీయాలి, కొంతకాలానికి అది కాపుకొస్తుంది. అదే రకంగా ఒక మట్టిలో నుండి ఇసుకను తీయటం అనేది ఒక భగీరథ ప్రయత్నమే. దాంట్లో మరి ఈ శ్రీధర్ అండ్ బ్యాచ్ వీళ్ళ టీం అంతా వీళ్ళ కృషిని మనము శ్లాఘించవచ్చు. మీ కంపెనీ పేరు ఏంటండి?
Sahay metals అండి, సహాయ్ మెటల్స్, సహాయ్ మెటల్స్.
సహాయ సహాయ. మరి వారిని కూడా మనం అభినందనలు తెలియజేద్దాం. చూడండి, మళ్ళీ ఒకసారి మన లాంగ్ షాట్లో కనబడుతుంది అది అన్లోడ్ చేసే విధానము. ఏదేమైనా మీకు ఒక చక్కటి అనుభూతి కలిగించే సన్నివేశం అని చెప్పుకోవచ్చు ఇది.
ఏ ట్వంటీ ఫోర్ అవర్స్ నడుస్తుందా అండి?
Twenty four hours
Twenty four hours వచ్చేసి అంటే షిఫ్ట్ వైజ్ ఉంటారు మీకు.
షిఫ్ట్ మూడు షిఫ్ట్లు ఉంటాయి.
అంటే రోజుకు రెండు వేల టన్నులు అంటే ఒక షిఫ్ట్కు ఇప్పుడు ఓలో ఎన్ని ఎన్ని టన్నులు ఉంటుంది అది?
అది వచ్చేసి ట్వంటీ క్యూబిక్ మీటర్ ఉంటుంది.
Twenty cubic metres. అచ్చా అచ్చా అచ్చా. అంటే మనం ఒక రఫ్లుగా వేసుకుంటే ఇరవై ఇరవై క్యూబిక్ మీటర్లకి వెళ్ళి ఇసుక ఎంత రావచ్చు మనకు రఫ్లుగా?
ఒక పది క్యూబిక్ మీటర్, పది పన్నెండు, ఫిఫ్టీ పర్సెంట్ fifty percent.
అంటే దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ వస్తుంది. అచ్చా అచ్చా అచ్చా. సో వండర్ఫుల్ శ్రీధర్ గారు. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా మరి ఒక అద్భుతమైన రీతిలో ఒక యంత్రం పనిచేసే విధానము, ఎక్కడి నుంచో ఏదో చేయకుండా అందుబాటులో ఉన్న టెక్నాలజీ ఉపయోగించి మరి మట్టిలోకి వెళ్ళి ఇసుక తీసే విధానాన్ని మీరు తెలుసుకున్నారనుకుంటున్నా. దీనికి సంబంధించి మనకు సంపూర్ణ సహకారం అందించి అన్ని విధాలుగా మనకు అన్ని వివరాలు తెలియజెప్పిన శ్రీధర్ గారికి మన ఛానల్ ద్వారా కృతజ్ఞతలు తెలియజేద్దాం. Thank you Sridhar గారు, thank you very much. చాలా మంచి విషయాలు చెప్పారు. Thank you అండి, thank you very much. బాబు ఒక ఫోటో తీసుకో.